యోగ ముద్రలు అంటే యోగ ముద్రలతోటి ఆరోగ్యాన్ని ఎలా పొందాలి అనే దగ్గర మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలి, ఈ అంశాల్లో చాలామందికి డౌట్ ఉంటూనే ఉంటుంది. యోగ ముద్రలకి మాత్రం ఇది అదృష్టం ఏంటంటే సమయం అవసరం లేదు. అయితే మనం అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలకైనా కానీ యోగ ముద్రలు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి మనం స్వాంతన కలగడానికి అవకాశం ఉంది. అదే అయితే కనుక మనకి సైకలాజికల్ డిజార్డర్స్ కూడా ఈరోజు ప్రపంచంలో మనకి మానసిక శాస్త్ర ప్రకారంగా మానసిక సమస్యలు పెరుగుతున్నాయని చెప్పేసి మనకి సైకాలజిస్టులు మనకి రకరకాల ఒత్తిడుల వలన మనకి ఎక్కువగా మనకి సైకలాజికల్ డిజార్డర్స్ పెరిగి మనకి డయాబెటీస్ ఇవన్నీ కూడా కారణాలు అవుతున్నాయని చెప్పేసి మనకి తెలియజేస్తున్నారు. అదేవిధంగా వీటి నుంచి బయటికి రావడానికి దీన్ని ఎంతసేపు చేయాలనే దగ్గర మరలా మనం ఈ జ్ఞానముద్ర గురించి వివరించినప్పుడు మనం తెలుసుకుంటాం. V9 Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. యోగా గురించి మనం గతంలో తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రాణాయామం గురించి కూడా, ప్రాణాయామ రకాల గురించి మనం తెలుసుకున్నాం. అయితే తర్వాత సబ్జెక్టు మనం యోగ ముద్రలు అంటే యోగ ముద్రలతోటి ఆరోగ్యాన్ని ఎలా పొందాలి అనే దగ్గర మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు యోగ ముద్రలు అంటే ఏంటి, యోగ ముద్రలు ఎవరు వేయాలి, అలాగే ఎలా వేయాలి, అదేవిధంగా యోగ ముద్రలు ఎంతసేపు మనం ప్రాక్టీస్ చేయాలి, ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలి, ఈ అంశాల్లో చాలామందికి డౌట్ ఉంటూనే ఉంటుంది. అయితే యోగా అనేది మనం సాధారణంగా సమయాన్ని పాటించాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ మనం యోగా చేయడం మంచిది. అదేవిధంగా ప్రాణాయామం దానికి మనం సమయం కొంచెం చూసుకుని మనం మెడిటేషన్ అది ప్రాక్టీస్ చేయడం అనేది మంచిది. అదేవిధంగా యోగ ముద్రలకి మాత్రం ఇది అదృష్టం ఏంటంటే సమయం అవసరం లేదు. అయితే మనం ఎలాంటి సమస్యలకైనా కానీ మనం అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలకైనా కానీ యోగ ముద్రలు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి మనం స్వాంతన కలగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఉపశమనం కలగడానికి అవకాశం ఉంది. కీళ్ళ నొప్పుల నుంచి, బాధల నుంచి కూడా మనం విముక్తి పొందే అవకాశం ఉంది. అదేవిధంగా శారీరక మానసిక బాధల నుంచి ప్రత్యేకంగా మనం బయటికి రావాలంటే యోగ ముద్రలు ప్రాక్టీస్ చేయొచ్చు. అదేవిధంగా యోగ ముద్రలో మనకి చాలా రకాలు ఉన్నాయి. మనం యోగ ముద్రలో మనం సాధారణంగా జ్ఞాన ముద్ర అంటాం, అదేవిధంగా అపాన ముద్ర అంటాం, అంటే vayu mudra అంటాం మనం. అదేవిధంగా వరుణ ముద్ర అంటే నీటి ముద్ర, శరీరంలో ఉన్నటువంటి నీటికి సంబంధించినటువంటి మనం ముద్రను మనం ప్రాక్టీస్ చేయొచ్చు. అదేవిధంగా యోగ ముద్రలు చేసేటప్పుడు మనం వేళ్ళని మాత్రమే మనం ఉపయోగిస్తాం. వేళ్లతోటే మనకి ముద్రలు వస్తాయి. కాబట్టి ఏంటంటే ఎలాంటి ఏ వేళ్ళని మనం టచ్ చేస్తే మనకి ఆ ముద్రగా పిలువబడుతుంది అనేది నేను ప్రాక్టికల్గా మనం చూపించడం జరుగుతుంది. అదేవిధంగా యోగ ముద్రల గురించి మనం తెలుసుకున్నప్పుడు yoga mudra సాధారణంగా అల్టిమేట్గా మనం యోగా ప్రాణాయామం చేస్తూ కూడా యోగా చేసినప్పుడు కాసేపు ప్రాణాయామం చేయొచ్చు. అదే సమయంలో ప్రాణాయామంలో కూర్చున్నప్పుడు మెడిటేషన్ చేసేటప్పుడు మనం యోగ ముద్రని మనం అప్లై చేసి అది ఆ సమయాన్ని మనం అక్కడ ప్రాక్టీస్ చేయొచ్చు, లేదా సెపరేట్గా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. అలాగే యోగ ముద్రని మాత్రం కూర్చుని, నిలబడి, అదేవిధంగా పడుకుని కూడా మనం ప్రాక్టీస్ చేసేటువంటి అవకాశం ఉంది. కొన్ని యోగ ముద్రల్ని మనం నిద్రపోతూ కూడా, అంటే నిద్రపోయేటప్పుడు కూడా మనం చేయొచ్చు. అయితే నడుముని నిటారుగా ఉంచి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకి యోగ ముద్రలు మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేసినట్లయితే కనుక మనకి సైకలాజికల్ డిజార్డర్స్ కూడా ఈరోజు ప్రపంచంలో మనకి మానసిక శాస్త్ర ప్రకారంగా మానసిక సమస్యలు పెరుగుతున్నాయని చెప్పేసి మనకి సైకాలజిస్టులు మనకి రకరకాల ఒత్తిడుల వలన మనకి ఎక్కువగా మనకి సైకలాజికల్ డిజార్డర్స్ పెరిగి మనకి డయాబెటీస్ ఇవన్నీ కూడా కారణాలు అవుతున్నాయని చెప్పేసి మనకి తెలియజేస్తున్నారు. అదేవిధంగా వీటి నుంచి బయటికి రావడానికి పురాతన కాలంలోనే మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనకి యోగ ముద్రల్ని మనకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనకి పూర్వకాలంలోనే ఈ యోగ ముద్రల్ని ప్రత్యేకంగా మనకి తెలియజేసి మనకి సమస్యల నుంచి బయటపడడానికి, అదేవిధంగా సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి, స్వాంతన కలుగజేయడానికి మనం ఈ యోగ ముద్రల్ని మనం ప్రాక్టీస్ చేసుకునే అవకాశాన్ని మనం కల్పించడం జరిగింది. ఈ యోగ ముద్రల్లో మనం చాలా ముఖ్యంగా మనం చెప్పుకుంటే జ్ఞానముద్ర, అదేవిధంగా మనకి అపాన ముద్ర, vayu mudra అంటాం మనం దాన్ని, వరుణ ముద్ర, అలాగే మనకి agni mudra అంటే సూర్యముద్ర అంటాం మనం. సూర్యుడి యొక్క శక్తిని మనం ఎలా అయితే మనం ప్రతి వ్యక్తి తీసుకోగలుగుతాడో అదేవిధంగా ఈ శక్తి మనకి కలగడానికి మనకి ఈ అగ్ని ముద్రను మనం వాడవలసి ఉంటుంది. ఇది చేసినట్లయితే కనుక ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీర్ణక్రియ మనకి చక్కగా జరిగి చక్కటి అనారోగ్యం నుంచి బయటకు రావడానికి, ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుంది. అదేవిధంగా మనకి ఈ యోగ ముద్రని మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం ఎంతసేపు సమయం మనం కేటాయించాలి అన్నట్లయితే ఒక 10-15 నిమిషాలు మనం ఒక యోగ ముద్రలో ఉన్నట్లయితే కనుక చక్కటి ఫలితాలు మనకు లభిస్తాయి. మనకి ప్రతిరోజు మనకి ఏదో ఒక సమస్యల నుంచి మనం బయట మనం పడడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం, మందులు వాడకం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రకరకాల ట్రీట్మెంట్లు మనకి చేసుకుంటూనే ఉంటారు. కానీ మనకి కొంత సమయాన్ని ఈ యోగ ముద్రలు కేటాయించినట్లయితే వాటికి అనుకూలంగా అనుబంధంగా ఉండి మనకి సమస్యలు త్వరగా మనకి పరిష్కరించబడతాయి. కాబట్టి ఈ యోగ ముద్రలో ముఖ్యమైనటువంటి ముద్రల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటగా మనం జ్ఞాన ముద్ర గురించి మనం తెలుసుకుందాం. ఇది ఎలా చేయాలి, దీన్ని ఎంతసేపు చేయాలి అనే దగ్గర మరలా మనం ఈ జ్ఞాన ముద్ర గురించి వివరించినప్పుడు మనం తెలుసుకుంటాం. మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం అన్ని ముద్రల గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం జ్ఞాన ముద్ర గురించి మనం తెలుసుకుందాం. ముద్ర మనం చేసినప్పుడు ఎంతసేపు చేస్తే బాగుంటుందంటే 10 నుంచి 15 నిమిషాలు మనం జ్ఞానముద్రను చేసినట్లయితే మనకి ఏకాగ్రత, అదేవిధంగా మనకి నిద్రలేమి, కంటి యొక్క శక్తి పెరుగుతుంది. అదేవిధంగా మనకి ఏకాగ్రత పెరిగి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ప్రత్యేకంగా విద్యార్థుల్లో మనం ప్రతి ఒక్క వ్యక్తి కూడా స్ట్రెస్ మనకి ఫీల్ అవుతున్నారు. సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా మనకి స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఒక్క 10-15 నిమిషాలు వాళ్ళ పనుల్ని పక్కన పెట్టి మనకి ఈ ముద్రని ప్రాక్టీస్ చేసినట్లయితే కనుక చక్కగా చక్కటి ఆరోగ్యంతో పాటు మనకి కంటి యొక్క ఆరోగ్యం పెరుగుతుంది, అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. అంటే మనం ట్యాబ్లెట్లు కూడా వాడకుండా మనం చక్కటి నిద్రను కూడా మనం పొందవచ్చు, నిద్రలేమి సమస్యల నుంచి బయటకు రావచ్చు. అదేవిధంగా ఈ జ్ఞానముద్ర మనం ఎంతసేపు మనం చేస్తే అంత మంచిది. అయితే మినిమం 15 నిమిషాల పాటు మనం చేసినట్లయితే, ఉదాహరణకి సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు మనకి 12 గంటల పాటు ఉద్యోగాలు చేస్తున్నారు. పావు ఎంతసేపు మనం చేస్తే అంత మంచిది. అయితే మినిమం 15 నిమిషాల పాటు మనం చేసినట్లయితే, ఉదాహరణకి సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు మనకి 12 గంటల పాటు ఉద్యోగాలు చేస్తున్నారు. పావు గంట సేపు కనుక ఇది చేసినట్లయితే 12 గంటల యొక్క స్ట్రెస్ మనకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ వాళ్ళకి వాళ్ళ పర్సు ఎక్కడ పెడుతున్నాము మీద కూడా దృష్టిని పెట్టుకుని, అంటే శ్వాస మనం చక్కగా మనం గాలిని పీల్చుకుని మెల్లగా గాలిని వదులుకుంటూ మనం చేసినట్లయితే రెండు రకాల ఉపయోగాలు. ప్రాణాయామం చేసేటప్పుడు ఇది చేసినట్లయితే రెండు రకాల ఉపయోగాలు, ప్రాణాయామం వల్ల వచ్చేటువంటి లాభాలు, అదేవిధంగా ఈ ముద్రల వల్ల కూడా వచ్చేటువంటి మనకి ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనాలు, మానసికమైనటువంటి ప్రయోజనాలు కూడా మనకి కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ జ్ఞానముద్రను మరి తర్వాత ఎపిసోడ్లో మనం